హాయ్ అండి, welcome to Mahi's kitchen. ముందుగా మీకు అందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు అండి. ఉగాది పండుగ అంటేనే మనందరికీ ముందుగా గుర్తుకు వచ్చేది ఉగాది పచ్చడి కదా అండి. ఆ ఉగాది పచ్చడి ఈరోజు నేను ప్రిపేర్ చేసి మీకు చూపించబోతున్నానండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో చింతపండు జ్యూస్ యాడ్ చేసుకోవాలండి. నేను ముందుగానే ఒక 300 ml వాటర్లో 30 గ్రామ్స్ చింతపండు తీసుకొని ఒక 20 నిమిషాలు నానబెట్టి ఇలా జ్యూస్ ప్రిపేర్ చేసి ఉంచానండి. చింతపండు జ్యూస్ వేసిన తర్వాత ఇందులో ఒక పావు టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసిన తర్వాత ఒక పావు table spoon red chilli powder వేసుకోవాలి. రెడ్ చిల్లీ పౌడర్ వేసిన తర్వాత ఇందులో తురుము ఉంచుకున్న మామిడి తురుము వేసుకోవాలి. మామిడి తురుము వేసిన తర్వాత ఇందులో తురిమి ఉంచుకున్న బెల్లం ఒక 3 టేబుల్ స్పూన్స్ వేసుకోవాలి. బెల్లం వేసిన తర్వాత దీన్ని పక్కన ఉంచుకోవాలి. పక్కన ఉంచుకున్న తర్వాత వేప పువ్వు ఇలా నలిపి వేప పువ్వును మాత్రమే సపరేట్ చేసుకోవాలండి. మగ్గలు అలా ఏం రాకుండా ఓన్లీ వేప పువ్వును మాత్రమే ఇలా సపరేట్ చేసుకోవాలి. చూడండి, ఇలా పువ్వును మాత్రమే సపరేట్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఒక బౌల్లోకి తీసుకున్న తర్వాత మనం కలిపి ఉంచుకున్న చింతపండు జ్యూస్లోకి ఈ వేప పువ్వు కూడా వేసుకోవాలండి. వేప పువ్వు వేసుకున్న తర్వాత ఇందులో పుట్నాలు వేసుకోవాలి. ఈ పుట్నాలు కొందరు వేసుకుంటారు, కొందరు స్కిప్ చేస్తారండి. పుట్నాలు వేసిన తర్వాత ఇందులో బెల్లం కరిగేంత వరకు ఇలా మిక్స్ చేసుకోవాలి. ఈ ఉగాది పచ్చడిని షడ్రుచులతో ప్రిపేర్ చేస్తారు కదండి. ఈ ఉగాది పచ్చడి తినడం వల్ల మనకు హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉంటాయండి. మరి మీరు కూడా ఈ 6 రుచులతో కూడిన ఉగాది పచ్చడి చేసి దేవుడికి నైవేద్యంగా సమర్పించి మీరు కూడా తినండి.